మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఈ మాటలు తీసుకుని దేవుడు ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం ఏ మాటల చేతైతే దేవుడు మీ హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును అన్నాడు. అంటే మహిమ అనేది భూమి మీద ఉన్న మనము పరలోకమందున్న దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలి. ప్రభావములు ఉన్నాయి చూసా, అవి ఏదైనా సరే మన దేవునికే మనం చెల్లించాలి కానీ భక్తుడు కాదు దేవుని పిల్లారా. మనకు తెలియక మనకి చిన్న చిన్న సహాయం చేసిన వారిని కూడా మనం దేవుళ్ళుగా భావించి దేవతలుగా భావించి మీరే గొప్ప వాళ్ళు అంటారు. కాదంట. మహిమ ప్రభావాలు దేవునికే చెల్లులాగా చెల్లించే విధంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన దేవా, మహిమ ప్రభావాలు నీకే చెల్లించేవారిగా భూమి మీద ఉన్న పిల్లలందరూ మారునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.